జోష్ణ తన కన్న కూతురు కాదని డాక్టర్ ద్వారా నిజం తెలుసుకున్న దశరథ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. డాక్టర్ అయితే ఇక కార్తీక్కి నిజమైతే చెప్పేస్తుంది. సుమిత్రకి బ్లడ్ క్యాన్సర్ అని డాక్టర్ నిజం చెప్పడంతో కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక ఏం జరుగుతుందో కార్తీక్ అయితే అర్థం కాదు. కార్తీక్, మీరు దశరథ గారి కన్నా ఎక్కువగా టెన్షన్ పడుతున్నారు. మీరు ఆ ఇంట్లో మనిషి అని, మీ అత్తని తల్లిలాగా చూసుకుంటారని మీకు ఈ విషయం చెప్తున్నాను. ఇప్పుడు మీరే ధైర్యంగా ఉండి అందరికీ కూడా ఈ విషయాన్ని అర్థమయ్యేలా చెప్పాలి. ఆవిడకి ట్రీట్మెంట్ చేసేంత దశలోనే బ్లడ్ క్యాన్సర్ ఉంది. మీరేమీ కంగారు పడకండి. రెండు రోజుల్లో ఆవిడ ట్రీట్మెంట్కి హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి. ఇంకా కొన్ని టెస్టులు ఉన్నాయి. ఆ ట్రీట్మెంట్ అనేది ఎలా జరగాలో ఆ టెస్టులు చేసిన తర్వాత నేను క్లియర్గా చెప్తాను అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే, మా అత్తకి ఏమీ కాదు కదా డాక్టర్ అని అంటూ కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు. తనకేమీ కాదు, కానీ తనని ట్రీట్మెంట్కి సిద్ధంగా మీరే చెయ్యాలి, ఆ బాధ్యత మీదే. ఎందుకంటే పేషెంట్ మానసిక పరిస్థితి మీద కూడా వాళ్ళకి తగ్గుతుందో లేదో అనేది డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు మానసికంగా దృఢంగా ఉంటేనే వాళ్ళకి ట్రీట్మెంట్ ఏదనేది మేము చేస్తాము, పనిచేస్తుంది కూడా. మానసికంగా వాళ్ళు కృంగిపోతే ఏ ట్రీట్మెంట్ కూడా పనిచేయదు. అందుకని ఇంట్లో వాళ్ళందరినీ కూడా మీరే ఈ విషయం చెప్పి సిద్ధంగా ఉంచండి. అందరికీ కూడా ధైర్యం చెప్పి ఏమీ కాదు అని మీరే భరోసాని కలిగించండి. రెండు రోజుల్లో ట్రీట్మెంట్కి సిద్ధం కావాలి, లేకపోతే తర్వాత పేషెంట్ ప్రాణాల్ని కాపాడే పరిస్థితి మన చేజారిపోతుంది. మనకి ఇంకా ఎక్కువ టైం లేదు, ఆలోచించండి, ఆలోచించి ట్రీట్మెంట్కి ఆవిడ్ని సిద్ధం చెయ్యండి అని డాక్టర్ అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇక దశరథ వచ్చి, నాకు బీపీ ఏమీ లేదు, నార్మల్గానే ఉంది అని అంటూ ఉంటే, గుడ్డు దశరథ గారు, కార్తీక్ ఇక మీరు వెళ్ళొచ్చు అని అంటూ ఉంటే, అదేంటి డాక్టర్, నా భార్య రిపోర్ట్స్లో ఏముందో ఏం చెప్పలేదేంటి, వెళ్ళిపోమంటున్నారు అని అడుగుతూ ఉంటాడు దశరథ. కార్తీక్కి చెప్పాను సార్ అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. కార్తీక్కి చెప్పడం ఏంటి, మరి నన్ను ఎందుకు ఒంటరిగా రమ్మన్నారు, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మావయ్య, చిన్న ప్రాబ్లమే అని అంటూ ఉంటే, చిన్న ప్రాబ్లానికి నన్ను ఒక్కడినే ఎందుకు రమ్మన్నారు, మీరు నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు అని అడుగుతూ ఉంటే, డాక్టర్ గారు మీరే చెప్పండి అని అంటూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ చెప్పేదే వినండి, అతను చెప్పేదే నమ్మండి, మీ భార్యకి ఏమీ కాలేదు, మీరు కంగారు పడకండి, అతను మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, కార్తీక్ చెప్పండి అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. రామయ్య బయటికి రా అని అంటూ బయటికైతే దశరథని తీసుకువెళ్తాడు. అలా బయటికి దశరథని తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక, రే కార్తీక్ చెప్పరా మీ అత్తకేమైంది అని అంటూ ఉంటే, ఏం లేదు మావయ్య, అత్తకి చిన్న ప్రాబ్లం ఉంది, దానికి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి టూ డేస్లో అత్తని హాస్పిటల్లో జాయిన్ అవ్వమని చెప్తున్నారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. రే నువ్వేమో చిన్న ప్రాబ్లం అంటున్నావు, హాస్పిటల్లో జాయిన్ చేయాలంటున్నావు, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, కంగారు పడుకు మావయ్య, చిన్న ప్రాబ్లమే, ట్రీట్మెంట్ చేయాలని చెప్పారు అంతే, అత్తకి ఏమీ కాదు, నేనున్నాను కదా, నా మాట నమ్ముతావు కదా అని అంటూ ఉంటే, నమ్ముతాను కార్తీక్ అని అంటూ ఉంటాడు దశరథ. నువ్వు భయపడుతున్నట్టు నువ్వు టెన్షన్ పడుతున్నట్టు అత్తకి ఏమీ కాలేదు, అత్త ఇప్పుడు హెల్తీగానే ఉంది, కానీ తనకి చిన్న ట్రీట్మెంట్ ఇస్తే చాలు అత్త మామూలు మనిషి అయిపోతుంది. అంటే కళ్ళు తిరగడం, నోట్లో నుంచి బ్లడ్ పడడం ఇలాంటివి జరగకుండా ఉంటాయంట అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ అయితే మరి ఈ విషయం సుమిత్రకి ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటే, ముందు నువ్వు ఇంటికి పదమావయ్య, ఏం చేయాలో నేను చూసుకుంటాను అని దశరథ ని తీసుకొని కార్తీక్ అయితే ఇంటికి వస్తాడు. కార్తీక్ ఇంటికి వచ్చిన తర్వాత దీప అయితే కార్తీక్ దగ్గరికి వచ్చి ఏమన్నారు బావా, రిపోర్ట్స్ ఏమొచ్చాయి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఏం లేదు దీపం, అత్తకి ఏమీ కాలేదు, ఏదో చిన్న ప్రాబ్లం ఉంది, ట్రీట్మెంట్ చేస్తే తగ్గిపోతుందని అన్నారు అని అంటూ ఉంటే, ప్రాబ్లమా అని అంటూ ఉంటుంది. చిన్న ప్రాబ్లం అని అన్నాను, అది వినిపించలేదా, మెడిసిన్ వాడితే సరిపోతుంది, కానీ అత్త రెండు రోజులు హాస్పిటల్లో ఉండాలి అని చెప్తూ ఉంటే, హాస్పిటల్లోనా అని అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ప్రతిదానికి ఎందుకు అలా కంగారు పడిపోతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏం లేదు బావా, నేను దీపం వెలిగిస్తే ఆ దీపం కొండెక్కింది, నాకు ఇంట్లో ఏదో అశుభం జరుగుతుందేమని భయమేస్తుంది అని అంటూ ఉంటుంది దీప. ఇలాంటివేమీ కూడా నీ మనసులో పెట్టుకోవద్దు దీప, పెట్టుకుంటే నీ ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. నేనున్నాను కదా, నీకు నేను మాట ఇస్తున్నాను, అత్తకి ఏమీ జరగదు, నేను మాట ఇస్తే ఖచ్చితంగా చేస్తేతానని నీకు తెలుసు కదా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే దీపని. అవును బావా అని అంటూ ఉంటుంది దీప. మరేం టెన్షన్ పడుకో అని చెప్పి లోపలికైతే వెళ్తారు. దశరథ, కార్తీక్ని తీసుకొని ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. పని మీద బయటికి వెళ్ళాను పిన్ని అని అంటూ ఉంటాడు దశరథ. ఏం పని డాడీ అని అడుగుతూ ఉంటే, హాస్పిటల్ పని మీద వెళ్ళాను, సరిపోతుందా? సుమిత్రకి టెస్టులు చేయిస్తే రిపోర్ట్స్ వచ్చాయి, నాకు ధైర్యం సరిపోక వాణ్ణి తీసుకువెళ్ళాను, ఇంకా మీ ఇద్దరికి వివరాలు కావాలా, ఎందుకు గుచ్చి గుచ్చి అడుగుతున్నారు అని దశరథ పారిజాతాన్ని జ్యోత్స్నాని అంటాడు. అప్పుడే అవునా, ఏమన్నారు డాక్టరు, మమ్మీకి ఏమైంది అని అడుగుతూ ఉంటే, మీ మమ్మీకి చిన్న ప్రాబ్లం, టూ డేస్ హాస్పిటల్లో ఉండాలని అన్నారు అని చెప్పి అంటూ ఉంటాడు.
దశరథ అయితే అప్పుడే సుమిత్ర, నాకు బాగానే ఉందండి, నేను హాస్పిటల్లో ఉండేదేంటి, ఆ డాక్టర్ ఏదో తప్పు చెప్పారు అని అంటూ ఉంటే, లేదత్తా రెండు రోజుల్లో నువ్వు హాస్పిటల్లోకి జాయిన్ అవ్వాలి, ఏదో చిన్న ట్రీట్మెంట్ ఏనట, సాయంత్రానికి పంపించేస్తానన్నారు అని అంటూ ఉంటాడు కార్. అప్పుడే నాకు ఈ హాస్పిటల్ అవి పడవురా అని అంటూనే కళ్ళు తిరిగి పడిపోతుంది సుమిత్ర. అప్పుడే కళ్ళు తిరిగి పడిపోయిన సుమిత్రని గదిలోకి తీసుకువెళ్తాడు. అప్పుడు ముఖం మీద నీళ్లు జల్లితే మళ్ళీ స్పృహలోకి వస్తుంది. ఇందుకే అత్త నిన్ను హాస్పిటల్లో జాయిన్ అమ్మంది, కొంచెం నీరసంగా ఉన్నావు కదా, రెండు రోజులు వాళ్ళ దగ్గర ఉంచుకొని ట్రీట్మెంట్ చేస్తారంట, కాబట్టి నువ్వు రెండు రోజుల్లో హాస్పిటల్కి జాయిన్ అవ్వాలి అని కార్తీక్ అయితే చెప్తాడు. సరేరా జాయిన్ అవుతాను అని అంటూ ఇక సుమిత్ర అయితే ఒప్పుకుంటుంది. సుమిత్రని జాయిన్ చేసిన తర్వాత అప్పుడే ఇక దశరథతో కార్తీక్ మీకు చెప్పాడు కదా అని అంటూ ఉంటే చెప్పాడు అని దశరథ కూడా అంటాడు. అన్న తర్వాత ముందు మీ అమ్మాయికి కూడా బ్లడ్ టెస్ట్ చేయాలి అని చెప్తూ ఉంటే సరే డాక్టర్ చెయ్యండి అని జ్యోత్స్నాని పిలిపించి బ్లడ్ టెస్ట్ అయితే చేస్తారు. మీ అమ్మకి నువ్వు బ్లడ్ ఇవ్వడానికమ్మా అని అంటూ ఉంటాడు దశరథ. అయినా ఇద్దరు బ్లడ్ గ్రూప్ ఒకటే కదా, వీళ్ళకి ఏ అనుమానం రాదులే అని బ్లడ్ అయితే జ్యోత్స్న ఇచ్చేస్తుంది. అలా ఇచ్చేసిన తర్వాత అప్పుడే ఇక డాక్టర్ అయితే సుమిత్రకి జ్యోత్స్నకి బ్లడ్ టెస్ట్తో పాటు డిఎన్ఏ టెస్ట్ కూడా చేస్తుంది. అప్పుడే ఇక డిఎన్ఏ టెస్ట్ చేయడంతో జ్యోత్స్న సుమిత్ర కూతురు కాదని నిజం తెలుస్తుంది. ఇక డాక్టర్ అయితే దశరథని పిలిపించి, దశరథ గారు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదా, తనని ఏదైనా అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చి పెంచుకున్నారా అని అడుగుతూ ఉంటే, లేదు డాక్టర్ తను మా కన్న కూతురు అని అంటూ ఉంటాడు దశరథ. లేదు దశరథ గారు, ఎక్కడ ఏదో పొరపాటు జరిగింది, తను మీ కన్న కూతురు కాదు, తను అసలు మీ రక్తం పంచుకొని పుట్టలేదు, డిఎన్ఏ టెస్ట్లో ఇదిగోండి తేలింది అని అంటూ ఇంకా డిఎన్ఏ టెస్ట్ని అయితే చూపిస్తుంది. అలా డిఎన్ఏ టెస్ట్ని చూపించడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, తను మాత్రం మీ సొంత కూతురు కాదు, మీ కూతురి బ్లడ్లో కొన్ని కణాలు తీసి మీ ఆవిడికి ఎక్కించాలని అనుకున్నాము, దాన్నే బోన్ మ్యారో అంటారు, ఈ చికిత్స చేస్తే క్యాన్సర్ పూర్తిగా తొలగిపోతుంది అని అనగానే క్యాన్సరా అని అంటూ ఉంటాడు దశరథ. అంటే కార్తిక్ మీకు పూర్తిగా వివరాలు చెప్పలేదా అని అంటూ డాక్టర్ కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి డాక్టర్ ఇప్పుడు మీరు నిజం చెప్పండి అని అంటూ ఉంటాడు దశరథ.
సుమిత్ర గారికి బ్లడ్ క్యాన్సర్ అని డాక్టర్ అయితే నిజం చెప్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి దీపే తన కన్న కూతురు అని తెలిసే క్షణం రాబోతుందా? దీపే శివనారాయణ ఇంటి వారసురాలని నిజం తెలియబోతుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.